రా కదలి రా అని పిలుస్తూ చంద్రబాబు నాయుడు గారు జనసేన కూడా కోఆర్డినేషన్ ఉందట. ఎక్కడ వాళ్ళు ఎవరు కనిపించట్లేదు కానీ ఉండేది ఎవరున్నారు పట్టండి. ఇద్దరు కలిపి ఇరవై ఇరవై రెండు బహిరంగ సభలు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కదా. సో అట్లా పెట్టడం మొదలెట్టారు కదా. ఎక్కడైనా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బహిరంగ సభలు పెట్టాలంటే ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఏంటో వివరించుకుంటూ, వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారో చెబుతూ, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి తానున్నప్పుడు చేసిన మంచి పని ఏందో మళ్ళీ మీకు అది రిపీట్ చేస్తాను అని చెప్పి ఈ విధంగా ప్రసంగాలు వెళ్తాయి. అదేంది చిత్రమో నాకు అర్థం కావట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంబటి రాయుడు గుంటూరు టికెట్ ఇస్తాను ఇవ్వలే, ఆయన వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాస్ను వాడుకొని వదిలేశాడు. అది ఎమ్మెల్యేలను ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళని ఎట్లా మారుస్తారు, వీళ్ళని ఎట్లా మారుస్తారు? అరణి పాసుగుల ఎంత ఆశ్చర్యం అనిపించేదంటే, ఈవెన్ తిరువూరు సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్వ సేమ్ పదం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఎక్కడా చూడలే, ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళను పక్కన దగ్గర పోయి ఎట్లా మారుస్తారు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఎక్కడా చూడలే అన్నారు. అమ్మా ఎట్లా సార్ అంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తారు? రెండు వేల పంతొమ్మిది మొన్ననే కదా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ తరఫున పాయకరావుపేట ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అనితను అనితను కొవ్వూరులో పోటీ చేయించారు. కొవ్వూరులో ఉన్న మంత్రి జవహర్ను తిరువూరులో పోటీ చేయించారు. తిరువూరులో ఉన్నది ఆయన లేపేశారు అక్కడ, అంటే అక్కడ మొండి చేయి చూపించారు. మొన్న మొన్ననే కదా సార్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అంటారు. ఎట్లా సార్ అట్లా మాట్లాడతారు? నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. దీంతో పాటు అదిగో జగన్ వాళ్ళకి టికెట్ వేయడంట ఆ పార్టీలో, అదిగో ఆ మంత్రికి టికెట్ వేయడట, ఈ ఎమ్మెల్యేకి టికెట్ వేయడట. మళ్ళీ ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి వీళ్ళు ఏం చేశారు? యువగళం అని చెప్పి నారా లోకేష్ వెళ్ళి ప్రతి దగ్గర ఉన్న ఎమ్మెల్యేల మీద విమర్శలు చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళ మీడియా విమర్శలు చేసుకుంటూ వెళ్ళింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ విమర్శలు చేసుకుంటూ పోయారు కదా. వాళ్ళ మీద మీరే అవినీతి ఆరోపణలు చేశారు, వాళ్ళ మీద మీరే విమర్శలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రేమ కురిపిస్తారేంటి? అసలు వాళ్ళ అభ్యర్థుల సంగతి మీకెందుకు స్వామి, నాకు తెలియక అడుగుతాను. అసలు ఇదేం రాజకీయం, ఇదేందో నాకు అర్థమే కాదు. ఈ పత్రికలు, టీడీపీవి, మీడియా ఛానళ్ళు, చంద్రబాబు గారు అంటే వాళ్ళ మీద సానుభూతి చూపించి మీ పార్టీలోకి లాగేసుకున్నామనా? అంటే వాళ్ళు లేకపోతే ఇంకా నాయకులు కూడా లేరా మీకు? నాయకులు కూడా లేరా? ఒక పని చేయండి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పని చేయండి సార్ నా మాటిని. మీరు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించే కంటే ముందు ఆ లిస్టు తీసుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి స్టూడియోల దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళ దగ్గర ముద్ర వేయించుకొని రండి. ఓకే నువ్వు ప్రకటించేసుకో అని. చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ముద్ర వేయించుకొని రండి. ఆ మీడియా అధిపతుల దగ్గరకు పోయి చూశాంగా ఎట్లా ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దగ్గరికి వెళ్తేనే, ఒక ఆయన దగ్గరికి వెళ్తేనే, ఒక మీడియా ఛానల్ యజమాని దగ్గరికి ఆయన వాడిన భాష, ఒక కొడుకు ముఖ్యమంత్రి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, తండ్రి కూడా పబ్లిక్లో సారనో మీరనే అంటారు. కొడుకు ముఖ్యమంత్రి అయినా తండ్రి నువ్వేంద్రా రా ఇట్లా, అరే నువ్వా, ఆయన నువ్వు చేయలే ఇట్లా అంటారు ఎవరైనా? ఎవరన్నారు? కానీ ఆయన అంటున్నారు రాత్రి అట్లా. మరి అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినయంగా చేతులు కట్టుకొని ఉండాలి. అప్పుడు ఏమన్నా వాళ్ళ గురి ఏమంటారు పాజిటివ్గా రాసుకుంటూ పెడతారేమో. అరే జగన్ ఉన్న ఎమ్మెల్యేలను మార్చకున్నా వీళ్ళే తిడతారు, మారిస్తే వీళ్ళే తిడతారు. మీ అభ్యర్థులు లిస్టు మీరు చూసుకోండి అయ్యా సార్, మీ మధ్యలో ఆయన గురించి ఎందుకు వీళ్ళకు విమర్శలు చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వకపోతే ఏడుపు, టికెట్ ఇస్తే ఏడుపు. అదా రాజకీయం? ఇదా ఎన్నికల I mean ప్ర ఎన్నికలకు ప్రిపేర్ అయ్యే ప్రణాళిక ఇదా? అర్రే అంటే వీళ్ళ ప్రమేయం, వీళ్ళ పర్మిషన్ తీసుకుని ఆయన రిలీజ్ చేసుకుంటూ పోవాలి లిస్ట్. ఇంకా మీడియా రాసుకుంటూ వచ్చిందంటే ఓకేనేమో, ఇక్కడ వాళ్ళు వాళ్ళు విచిత్రం లేండి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాయనే అటువైపు పార్టీ వాళ్ళ మీద వీళ్ళ నాశనం చేసావు, వాళ్ళ నాశనం చేసావు. మరి మన కేశినేని నాని గురించి మాట్లాడండి మీరు, అది కదా మాట్లాడాలి, అది కదా మాట్లాడాలి. ఇప్పుడు జనసేనకి ఇరవై ఐదు ముప్పై టికెట్లు ఎన్నో ఎన్నో కానీ ఇస్తారుగా, మరి అక్కడ టీడీపీ వాళ్ళని నాశనం చేసినట్లు కాదా? ఏంది సార్ మాట్లాడతారు? అక్కడ ఇరవై ఐదు ఎన్నో సీట్లు అయితే జనసేనకి ఇవ్వాలిగా, అక్కడ టీడీపీ వాళ్ళని నాశనం చేసినట్లు కాదా? వాళ్ళని వాడుకుని వదిలేసినట్లు కాదా ఇన్ని రోజులు? ఎట్లా సార్ ఇంత దారుణంగా మాట్లాడతారు నిజంగా?